బద్వేలు నియోజకవర్గం పరిధిలోని అన్ని మండలాల్లో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ బద్వేలు నియోజకవర్గ సమన్వయకర్త రితీష్ రెడ్డి కృషి చేస్తున్నట్లు తెలిపారు. మంగళవారం రోజున ముప్పై మంది పాత్రికేయులతో సమావేశమైనటువంటి ఆయన జర్నలిస్టుల ప్రతిభ, కష్టాలు, వారి ఆర్థిక పరిస్థితులపై సానుకూలంగా స్పందించారు. పత్రికల పని, ప్రజా సమస్యలపై కృషి చేస్తున్న జర్నలిస్టులకు వారికి ఎలాంటి జీతభత్యాలు లేకపోవడంతో వారి జీవన పరిస్థితులు చాలా కష్టం అని ఆయన గుర్తించారు. కాగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే జర్నలిస్టుల సంక్షేమం కోసం తగిన చర్యలు తీసుకుంటామని, వారి అవసరాలకు అనుగుణంగా ఇంటి స్థలాలు ఇచ్చేందుకు ముందుకు వస్తామని గతంలో హామీ ఇచ్చారు. అయితే దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతం ఈ సందర్భంగా పోరుమామిళ్ల, కాశీనాయన, కలసపాడు, బీకోడూరు మండలాలకు చెందిన పాత్రికేయులు రితీష్ రెడ్డిని కలిసి పది సంవత్సరాలుగా ఇంటి స్థలాల కోసం ప్రయత్నాలు చేసినా ఎలాంటి స్పందన లేదని వారు తెలిపారు. వారు నివాసం కోసం మద్దతు ఇవ్వాలని రితీష్ రెడ్డికి వినతి పత్రం సమర్పించారు. గతంలో ఆయన ఇచ్చినట్టు మాట ప్రకారం ప్రతి ఒక్క జర్నలిస్టులకు కూడా ఇంటి స్థలాలు మంజూరు చేసి వాళ్లకు వాళ్ళ కోసం కృషి చేస్తామని ఆయన మాటిచ్చారు. అలాగే రితీష్ రెడ్డి మాట్లాడుతూ, మా పాదయాత్రలో నేను ఈ విషయాన్ని గుర్తించి ఇల్లు స్థలం ఇవ్వడం కోసం ముందుకు వస్తానని ఆయన తెలిపారు. అన్ని పార్టీలతో సంబంధం లేకుండా జర్నలిస్టులకు తగిన స్థలాలు ఇవ్వడం, వారికి మంచి జీవనో జీవనోత్సాహం కల్పించడం తన లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాలుగు మండలాల పత్రికా ప్రతినిధులు పాల్గొని సంయుక్తంగా భవిష్యత్తులో జర్నలిస్టుల సంక్షేమం కోసం పనిచేయాలని నిర్ణయించుకున్నారు. జర్నలిస్టులకు ఇంటి స్థలాలు అందించే ప్రక్రియ ప్రారంభించబడుతుంది. జర్నలిస్టుల సంక్షేమం కోసం అన్ని మండలాల్లో ఉత్సాహం కలిగి సంకల్పంతో ముందుకు పోవాలని పిలుపిచ్చారు. ఈ చర్యలు త్వరలో అమలు చేస్తామని రితీష్ రెడ్డి హామీ ఇచ్చారు. ఇంటి స్థలాల కోసం వినతి పత్రాలను ఆర్డీఓ మరియు తహసీల్దార్లకు పంపి వాటి పంపిణీ చేపడతామని ఆయన తెలిపారు. కాలనీ నిర్మాణం ఉంటే దీనిని జర్నలిస్ట్ కాలనీగా గుర్తించి నిర్దిష్ట వర్గాలకు అందించేందుకు చొరవ చూపిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పోరుమామిళ్ల, కాశీనాయన, కలసపాడు, బీకోడూరు మండలాల ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ జర్నలిస్టులు పాల్గొన్నారు.